Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ తండ్రి చిత్రపటానికి నివాళులర్పించిన మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్, నల్గొండ మాజీ Z P chairperson Banda Narender Reddy, Nalgonda parliament M P అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, దేవరకొండ బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. దేవరకొండలో మీడియా సమావేశం నిర్వహించిన మాజీ మంత్రి హరీష్ రావు ఈ ప్రభుత్వంలో బడి పంతులపై లాఠీ చార్జీలు, బడుగు జీవులకు జూటా హామీలు. గతంలో ఉపాధ్యాయులపై లాఠీ చార్జీలు జరిపిన దాఖలాలు లేదు. విధి నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయులపై లాఠీ జురిపించడాన్ని బీఆర్ఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్ పాలనలో రైతుల ముఖాల్లో చిరునవ్వు చూశాం, ఇప్పుడు కన్నీళ్లు చూస్తున్నాం. మా హయాంలో మూడు నాలుగు రోజుల్లో ధాన్యం కొని నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు చెల్లించాం. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఉద్యోగము ఇవ్వలేదు. కాంగ్రెస్ కు కనువిప్పు కలగాలంటే ప్రశ్నించే గొంతు అయినా రాకేష్ రెడ్డిని గెలిపించండి అని హరీష్ రావు ప్రెస్ మీట్లో తెలియజేశారు.
రాదా? బడి పంతులపై లాఠీ చార్జీలు, బడుగు జీవులకు జూటా హామీలు. గతంలో చరిత్రలో ఎప్పుడు కూడా ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ జరిగిన సందర్భం కానీ నేపథ్యం కానీ లేదు. ఈ రోజు వరకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద జరిగిన లాఠీ చార్జీలను ఖండించడం కానీ దాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయలేదు. అంటే ఉపాధ్యాయులు అంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూపు అయిపోయింది. ఇవాళ విధి నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయుల పైన లాఠీ చార్జ్ జరిగితే దానికి బాధ్యుల మీద ఈరోజు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఉపాధ్యాయుల మీద జరిగిన లాఠీ చార్జ్ను తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. దానికి బాధ్యులైనటువంటి అధికారులను, సిబ్బంది మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఓకే బాబు, బడుగు జీవులపై జూటా హామీలు, అది హెడ్డింగ్ మీకు కలిసి వచ్చిందా లేదా? బడి పంతులపై లాఠీ చార్జులు, బడుగు జీవులపై బడుగు జీవులకు జూటా హామీలు, ఇది రేవంత్ పాలన. ఇకపోతే Nalgonda, Warangal, Khammam graduate M L C ఎన్నికల్లో ప్రశ్నించే గొంతు రాకేష్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఆరు నెలల కాలంలో విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరినీ మోసం చేసింది. ముఖ్యంగా విద్యార్థులందరికీ ఆరు గ్యారంటీల్లో భాగంగా వంద రోజుల్లో భరోసా కార్డు ఇస్తాం, ఐదు లక్షల రూపాయల కార్డులు ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యార్థి భరోసా కార్డు ఇవ్వలేదు. మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. మీ ఎన్నికల కోడ్ రాకముందు స్పష్టమైన వంద రోజులు ఈ ప్రభుత్వానికి దొరికాయి. కానీ వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మీరు అమలు చేయలేదు. ఏ ఒక్క విద్యార్థికి భరోసా కార్డు రాలేదు. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. ఏ ఒక్క అమ్మాయికి ఈరోజు విద్యార్థినికి స్కూటీ రాలేదు. నిరుద్యోగులు నిరుద్యోగులకు మీరు ఫ్యాన్ బంద్ చేయబెట్టారు. నిరుద్యోగులకు మీరు నిరుద్యోగ భృతి నెల నెల నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. మేము అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అని మేము ప్రశ్నిస్తే, నిరుద్యోగ భృతి ఇస్తామని మేము హామీ ఇవ్వలేదు అని చెప్పి చేతులెత్తేసినారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఇందులో చాలా స్పష్టంగా మేము హామీ ఇవ్వలేదు అని, ఎన్నికల సమయంలో నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అందరూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారు. ఇవాళ నిరుద్యోగులకు భృతి ఇచ్చేది లేదని చేతులు ఎత్తినారు. ఆరు నెలలైనా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చిన పాపాన పోలేదు కాంగ్రెస్ పార్టీ. ఇక ఉద్యోగులు వాళ్ళ మేనిఫెస్టోలోనే స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలో రాగానే ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు తక్షణమే ఇస్తామని చెప్పారు ఉద్యోగస్తులకు. మరి ఏమైంది ఆ డిఏ? ఇవాళ మూడు బై నాలుగు డిఏలకు వచ్చింది. నాలుగు డిఏలు వచ్చినా ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఈరోజు ఉద్యోగస్తులకు రిలీజ్ చేయనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఇవాళ అందరినీ మోసం. విద్యార్థులకు భరోసా కార్డు లేదు, స్కూటీలు లేవు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న డిఏలు ఇవ్వలేదు, రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా ఆపేసినారు. గత మార్చ్ ఏప్రిల్ నెలలో రాష్ట్రంలో దాదాపు పదివేలకు పైగా ఉద్యోగ ఉపాధ్యాయులు రిటైర్ అయినారు. రిటైర్ అయిన రోజే పెన్షన్ బెనిఫిట్లు ఇస్తారు. కానీ ఇవాళ రెండు మూడు నెలలు అయిపోయినా కూడా రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు కూడా రావడం లేదు.
అంటే విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరినీ అడుగడుగున మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా ప్రశ్నించే గొంతు.